అందరికీ నమస్కారాలు. సూర్యవంశీ కులంలో ఉల్కుంకర్ జగదీశ్వర్ గారు మన కులంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కల కుల పత్రికను తీసుకొచ్చి ఇప్పుడు వినూత్న రీతిలో మీడియా ఛానల్ని కూడా రన్ చేయడం జరిగింది. దీనికి వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. నా పేరు డాక్టర్ మంగళగిరి శ్రీనివాసులు. మా నాన్నగారి పేరు కీర్తిశేషులు రామచందర్జీ. మా అన్నగారు మురళీధర్, ఆర్టీసీ డ్రైవర్. నేను ప్రస్తుతం పాలమూరు విశ్వవిద్యాలయం నందు సహాయ ఆచార్యులుగా పనిచేస్తున్నాను. మీడియా పలకరింపులో భాగంగా మన యొక్క కులం అనేది చాలా అట్టడుగు స్థాయిలో ఉన్నాం. కానీ మనం ఎదగాలి. ఎదగాలి అంటే ముఖ్య కారణం విద్య. విద్యను ఎప్పుడైతే అభ్యసిస్తామో అప్పుడు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మనం ఎదుగుతాం. కాబట్టి అటువంటి విద్యను అందరూ అభ్యసించి ముందుకు వెళ్ళాలి. మన కులం అందరూ కూడా కలిసిమెలిసి ఐక్యంతో ఉన్నప్పుడు కులాభివృద్ధి తానంతటా అదే వస్తుంది. కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు జగదీష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ నేను మీ ఆరెకటిక డాక్టర్ మంగళగిరి శ్రీనివాసులు, కుల రచయిత, ఆరెకటిక కులగోత్రం వృత్తి పురాణం అనే పుస్తకము మరియు ఆరెకటిక మొగ్గలు రచించిన.